నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాదాపు 6.5 ఏళ్ల తర్వాత ఎట్టకేలకు కోర్టులో హాజరయ్యారు. మరి ఈ కోర్టులో హాజరయ్యే క్రమంలో వైసీపీ కార్యకర్తలు చేసినటువంటి అత్యుత్సాహం కానివ్వండి, మరి కోర్టు ప్రాంగణంలో ఆయన దాదాపు అరగంట సేపు ఉండి కోర్టు హాల్లో కేవలం 5 నిమిషాలే ఉండి ఆయన మళ్ళీ తిరిగి లోటస్ పాండ్కి వెళ్ళిపోవడం జరిగింది. అసలు మొత్తానికి ఇది విచారణ, అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేల 6.5 ఏళ్ల తర్వాత కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. మరి ఆయన వచ్చే క్రమంలో వైసీపీ కార్యకర్తలు చేసినటువంటి హడావుడి కానివ్వండి, ఈవెన్ కోర్టు ప్రాంగణంలో కూడా 2029లో రప్పా రప్పా అంటూ ప్లకార్డులు చూపించడం, జగన్మోహన్ రెడ్డి గారు అయితే కేవలం 5 నుంచి 10 నిమిషాలు ఆ కోర్టు హాల్లో ఉండి వెళ్ళిపోవడం, ఏంటి సార్ దీన్ని అంతటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంతని ఏ రకంగా చూడాలంటే, తను అధికారంలో ఉన్నప్పుడు తన అధికారాంతానికి ఏ రకంగా బాటలు వేసుకున్నాడో తను జైల్లోకి వెళ్ళిపోవడానికి మార్గం సుగమం చేసుకుంటున్నాడని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏ నాయకుడైనా ప్రజల్లో ఒక రకమైన సానుకూలతను తెచ్చుకోవాలి, సానుభూతిని సంపాదించాలి. ఒకవేళ ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఇతను ఆ సానుభూతి సానుకూలతనే ఆ అకౌంట్లో ఉంటుంది కదా డబ్బు, నీ అకౌంట్లో 10,000 ఉందనుకో, 10 రోజులు ఖర్చు పెట్టుకుంటే రోజు 1000 ఖర్చు పెట్టుకోవచ్చు, ఒకే రోజు ఖర్చు పెట్టేస్తే 10,000 అయిపోద్ది కదా. ఇతను అలాగే మొత్తం ఖర్చు పెట్టేసాడు 19 ఎలక్షన్ వరకు అని. తర్వాత మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఆ సానుకూలత సానుభూతి అకౌంట్లో ఒక్క రూపాయి కూడా జమ వేసుకోలేకపోయాడు అతను. సరే వేసుకోలేదు, జనం ఉన్నారు, జనం వస్తున్నారు అంటే డెఫినెట్గా వస్తారు, కొంతమంది అభిమానంతో వస్తారు, 90% మొబిలైజ్ చేస్తారు, వాళ్ళ నాయకులు ఉంటారు కాబట్టి మొబిలైజ్ చేస్తారు, అది సర్వసాధారణం. ఇతను ఈ కోర్టుకు వచ్చినట్టు ఇంత హడావుడి చేయడం అనవసరం అని మరి ఆయనకి ఏ సలహా ఎవరు ఇచ్చారో తెలియదు. కానీ ఇప్పుడు యాక్చువల్గా ఆయన ఒక మాట చెప్పాడు, నేను న్యాయస్థానాలకు విచారణకు హాజరవుతే ఆయా ప్రభుత్వాలకు ఇబ్బంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, జనాలు కంట్రోల్ చేయడం కష్టం, ఇలాంటి ఏదో చెప్పాడు. దాన్ని నిజం చేయడం కోసం ఈ ఏర్పాట్లు చేశారు వాళ్ళు. సరే, దానికి తగ్గట్టుగానే జనం వచ్చారు, నిజంగానే ఆయనకు అభిమానులు ఉంటారు, కొంతమంది వచ్చారు. ఇప్పుడు ఆయన 5 నిమిషాలే ఉన్నాడని చెప్పేసి కోర్టు హాల్లో, అంతకుముందు ఒక అరగంట కోర్టు బయట వెయిట్ చేసాడు ఆయన. అంటే లెక్క ప్రకారం ఆయన ఏ షెడ్యూల్ విడుదల చేసాడో ఆ షెడ్యూల్ ప్రకారం వెళ్ళినట్టు అనిపిస్తుంది. అది నిజం అంతవరకు అదే అలాగే అనిపిస్తుంది. కాబట్టి పబ్లిక్ డొమైన్లో న్యాయస్థానాలకు హాజరవడానికి నేను పలానా సమయంలో వస్తానని చెప్పిన దానికి అక్కడ జరిగిన దానికి ఒకలాగే ఉండడం అనేటువంటిది కొంచెం విచారించవలసిన విషయం, ఆలోచించవలసిన విషయం. ఇప్పుడున్న పాలక పక్షాలు కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఏ రాష్ట్రమైనా కానీ ఒకసారి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇటువంటి ఆర్థిక నేరస్తులు ప్రజా సొమ్ము దోపిడీ చేసి వాళ్ళు రేపు రాజకీయాల్లో దాన్ని పెట్టుబడిగా పెట్టి సుస్థిర ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇది ప్రమాదకరం, ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం, దేశ భవిష్యత్తుకి ప్రమాదకరం. కాబట్టి ఇటువంటి నేరస్తుల్ని బయట ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలకులదే. అది ఎలాగా అనేటువంటిది ఏంటంటే, అతను ఈ కేసులో బెయిల్ మీద తిరుగుతూ ఉన్నాడు. అతను నియమ నిబంధనలు బెయిల్ పొందినప్పుడు ఉన్న నియమ నిబంధనలన్నీ ఉల్లంఘించాడు. దాని మీద అన్ని వైపుల నుంచి న్యాయస్థానాలకు మొరబెట్టుకోవాలి. రెండు, అతను ప్రభుత్వంలో ఉండగా అనేక తప్పులు చేశాడు, నేరాలు చేశాడు. పైగా మద్యం స్కామ్ కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో కానీ, ఇసుకలో కానీ, ఇలా అనేక విషయాలు, భూముల విషయంలో కానీ. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం పైన కింద కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి రాష్ట్రంలో, కేంద్రంలో, రాష్ట్రంలోనూ ఇతను ఈ విషయంలో 13 ఏళ్ల నుంచి చీళ్లపాకంలో సాగుతున్న ఈ కేసు విషయంలో వాళ్ళు ఇప్పటికిప్పుడు ఏమీ చర్యలు తీసుకోలేకపోయినా, ఎందుకంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి. ఇప్పుడు వాళ్ళ పరిధిలో ఉన్న దాంట్లో ఈయన్ని కనుక అరెస్ట్ చేసి ఆధారాలతోటి అరెస్ట్ చేయగలిగితే ఆటోమేటిక్గా ఆ కేసులో బెయిల్ రద్దు అవుద్ది. అప్పుడు ఒక ప్రహసనం ముగుస్తుంది. అతను ఎప్పుడైతే జైల్లో ఉన్నాడో విచారణ కూడా త్వరితగతిని ముగుస్తుంది, వాయిదాలు ఎక్కువ పడకుండా తొందరగా చేయడానికి అవకాశం. దాన్ని ఒకవేళ అందులో మిస్ అయినా ఈ కేసులు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి అది ప్రభుత్వం చేతిలో ఉంటుంది. త్వరితగతిన విచారణ పూర్తి చేసి ఇతను శ్రీకృష్ణ జన్మస్థానానికి తొందరగా పంపించే అవకాశం ఉంది. అది ప్రజలు కోరుకుంటున్నది కాబట్టి. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేయాలంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారో చేస్తూ ఉంటారు. ప్రజలు వృద్ధాప్య పింఛన్ కావాలనుకుంటున్నారు, ఇచ్చారు. ఆరోగ్యానికి భరోసా భద్రత కావాలనుకుంటున్నారు, ఆరోగ్యశ్రీ లాంటిది, లేదంటే రేపు ఇన్సూరెన్స్ కడుతున్నారు. రైతులకి తోడ్పాటు కావాలనుకుంటున్నారు, అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు. ఇలాగనమాట ప్రజలు కోరుకున్న సంక్షేమం ఇది సంక్షేమం లాంటిదే. ఎందుకంటే సంక్షోభం నుంచి బయటపడేయడం అంటే సంక్షేమమే, అది కూడా సంక్షేమమే, అది వెల్ఫేర్ లాంటిదే. వెల్త్ వెల్ఫేర్ అన్నీ కలిసి వస్తాయి. ఇలాంటి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి, ఆ భయం పోతే మనిషికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంక రాడు, ఇతను జైల్లో శిక్ష అనిపిస్తున్నాడు అనేటువంటి భావన వచ్చిందనుకోండి, పెట్టుబడిదారులు కానీ, అధికారులు కానీ, ప్రజలు కానీ స్వేచ్ఛగా హాయిగా. ఇప్పుడు అతను అధికారంలో లేకపోయినా భయం పోలేదు ఎవరికైనా, లోపల ఏదో గుబులు ఉంది. ఇప్పుడు దయ్యం విడిచిపెట్టి వెళ్ళి ఇంట్లోకి మనం వెళ్తే ఇంకా ఏదైనా కిటికీ తలుపు గట్టిగా కొట్టుకుంటే కూడా దయ్యం ఉందేమో అనుకుంటాం మనం, అలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇతని పట్ల ఆ రకమైన భావన ఉంది అందరికీ. కాబట్టి ఈ ప్రభుత్వం చాలా కఠినమైన చర్య అర్జెంటుగా తీసుకోవాల్సిందే. ఇప్పటికే వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వం చాలా ప్రజాస్వామ్యుతంగా ఉంది, కానీ ఈ వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని గౌరవించట్లేదు. ఇక్కడ ఉంది తేడా. కాబట్టి ఇతని పట్ల ఎలా వ్యవహరించాలనేటువంటిది మనం వాళ్ళకి విడిచిపెడదాం, ఏం చేస్తారో చూద్దాం. ఇప్పటి వరకు ఉన్న కేసుల్లో మద్యం ముడుపుల కేసుల్లో ఆల్రెడీ డిఫాల్ట్ బెయిల్ వచ్చింది, అది రద్దు అయిపోయింది. ఏసీబీ కోర్టుకి వెళ్ళి ట్రై చేసుకున్నారు, రేపు ఏమవుద్దో చూద్దాం. అలాగే పరకామణి కేసులో కూడా ముందుకెళ్తారు, ఒక సాక్షిని చంపేశారు, హత్య నిర్ధారణ అయింది, అది కూడా వాళ్ళు చుట్టుకోవచ్చు. కల్తీ నెయ్యి విషయంలో కూడా వీళ్ళకి ప్రమాదం పొంచి ఉంది. ఇంకా మళ్ళీ ఏమొస్తాయో చూద్దాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలు మళ్ళా మొగ్గు చూపరు అనేటువంటిది ఒక రుజువు వచ్చింది మనకు బీహార్ ఎలక్షన్లో. జంగిల్ రాజ్ పట్ల ప్రజలకి 20 ఏళ్ళు గడిచినా కానీ వాళ్ళలో ఆ భయం పోలా.
ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అంతకు మించిన జంగిల్ రాజ్యం ఇతనిది, జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి ఆ భయాందోళన నుంచి వాళ్ళు బయటపడాలంటే ఇప్పట్లో బయటపడలేరు, 2-3 తరాలు పోవాలి
సార్, మీరన్నట్టుగానే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారా అని చెప్పి చూస్తున్నారు. ఈవెన్ ప్రభుత్వం పైన కూడా అసంతృప్తిగా ఉన్నారు. గడిచినప్పుడు గతంలో కూడా ఆయన చేసినటువంటి వివాదాస్పద పర్యటనలు కానివ్వండి, ఆయన పైన ఉన్న కేసులు కానివ్వండి, ఈ కూటమి ఆయన పైన కాస్త వెసులుబాటు చూపిస్తుంది అనే పరిస్థితికి ప్రజలు ఆలోచనలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వ్యవస్థలు కూడా కొంచెం ఉదాసీనత చూపిస్తున్నాయి అని చెప్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
ఖచ్చితంగానండి. మనకు కనిపిస్తున్నది అలాగే కనిపిస్తుంది. ఎందుకంటే ఎందుకు వాళ్ళందరూ ఇలా ప్రభుత్వాలు కానీ, వ్యవస్థలు కానీ, దర్యాప్తు సంస్థలు కానీ ఎందుకు ఇతని పట్ల ఈ రకమైన ఉదాసీన వైఖరి ఉంది, ఎందుకు ఇతను అలా విడిచిపెడుతున్నారు అనేటువంటి అందరిలో మెదులుతున్న ప్రశ్న ఇది తొలిచేస్తుంది అందరినీ. అంటే దీనివల్ల ఏమవుద్దంటే విశ్వాసం కోల్పోతారు. ఈ సిస్టమ్ విశ్వాసం కోల్పోతుంది. ఒక నిరాశ నిస్పృహల్లోనవుతారు ప్రజలు. ప్రజల్లో నిరాశ నిస్పృహల్లోనైతే వాళ్ళలో ఒక ఉత్సాహం కొరబడితే ప్రభుత్వానికి ప్రజల్లో ఉత్సాహం ఉండాలా, ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు ప్రజల తోడ్పాటు అవసరం అవుద్ది. ప్రజల తోడ్పాటు లేకుండా ఎవరు ఏం చేయలేరండి. ప్రజలు ప్రభుత్వం కలిసి పనిచేస్తే ఏదైనా సరే సక్సెస్ అవుద్ది. సపోజు వాళ్ళు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పిలిపించాడు అనుకోండి, అందరూ వచ్చి సహకరించండి రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం అన్నప్పుడు వాళ్ళు ఎటువంటి వాళ్ళు తెడ్డమన్నారు అనుకోండి పని జరగదు. ప్రజలు కూడా అందరూ కలిసి రావాలి. ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ప్రజలు, కుల సంఘాలు, అన్ని సంఘాలు, కార్మిక సంఘాలు అందరూ కలిసి వస్తేనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది, భవిష్యత్తులో భరోసా లభిస్తుంది. ఇలా కాకుండా ప్రభుత్వం ఒకలాగా ప్రజలు ఒకలా ఆలోచించి వాళ్ళు భయాందోళనకు గురైతే ఏ కార్యక్రమం చేయాలన్నా అధికారులైనా ప్రజలైనా ముందుకు రావాలంటే వాళ్ళకు ఒక రకమైన బెరుకు, బెంగ, భయం వెంటాడుతూ ఉంటాయి. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అయితే అది ఇంకా ప్రమాదకరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బహిరంగంగానే చెప్తున్నారు 2.0 రపరప చంపేస్తామని. అది మాత్రం వాళ్ళని వెంటాడుతుంది. వాళ్ళ అవివేకం అది. ఎవడైనా మేము వస్తే ఇంకా బాగా చేస్తాం బాబు అని చెప్పాలి, మేము వస్తే మళ్ళీ వస్తే మిమ్మల్ని నరికేస్తామని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇంకెప్పటికీ రారు అనేటువంటి దానికి అదే లైసెన్స్, ఇంక రారు వాళ్ళు.
ఇప్పటి వరకు ఆ ప్లకార్డులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే చూసాం. మరి పక్క రాష్ట్రంలో విచారణకు హాజరవుతూ ఆ కోర్టు ప్రాంగణంలో
ఇప్పుడు వాళ్ళకి ఏమవుద్దంటే ఒకవేళ ఈ కోర్టు కనుక సీరియస్గా తీసుకుంటుందని అనుకుంటుంది, ఎందుకంటే ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి ఒకవేళ కోర్టు ఈ విషయంలో న్యాయస్థానాల్లో లేదా ఎవరన్నా ఒక పిటిషన్ వేసి దీన్ని మధ్యప్రదేశ్కో లేకపోతే ఒరిస్సాకో ట్రాన్స్ఫర్ చేయండి, లేకపోతే వైజాగ్ సిబిఐ కోర్టుకో ట్రాన్స్ఫర్ చేయండి అని అడిగితే కూడా ఆశ్చర్యం ఉండదు. సిబిఐ కోర్టుకి వైజాగ్కి మార్చమన్నారనుకోండి, మారితే మారుతారు. అప్పుడు ఇంక తెలంగాణకి ఇబ్బంది ఉంటుంది, ఏదైనా ఉంటే ఆ రాష్ట్రంలోనే అనుభవిస్తారు. అప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని చేసుకుంటుంది. ప్రతిసారి మధ్యప్రదేశ్లో అందరినీ తీసుకెళ్ళలేడు కదా ఏంటండి. అలాంటిది ఏమైనా మార్చొచ్చు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, లేకపోతే ఇంక ఏ గొడవ లేకుండా గ్యాంగ్టక్లో పెట్టారనుకోండి గొడవ ఉండదు. ఇంకా
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరవుతున్నప్పుడు ఆ కీలక నేతలందరూ కూడా, విడదల రజనీ కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, తలసిల రఘురాం కానివ్వండి, వీళ్ళందరూ కూడా రావడాన్ని ఏ విధంగా చూడాలి?
సహజంగానే వస్తారులేండి, ఆయన తోడుగా వస్తారు. సంఘీభావం మన అన్నీ మన ప్రతిదీ మనం కొడుకుటికి ఇంటికి లెక్కెట్టకూడదు. వాళ్ళ నాయకుడు కదా, అతను ఇప్పుడు అతనితో పాటు వాళ్ళందరినీ ముంచాడు కదా, వాళ్ళందరూ మునిగి ఉన్నారు. ఇప్పుడు మునిగి ఉన్నప్పుడు ఒకళ్ళొకళ్ళు చేయట్టుకుని రావాలి బయటికి. కాబట్టి డెఫినెట్గా ఒకళ్ళొకళ్ళు తోడుగా ఉంటారు. తోడుగా ఉండొద్దని మనం చెప్పలేము, వాళ్ళు ఉండకుండా ఉండలేరు కూడా. చాలామంది వదిలేసిపోయారు, జగన్మోహన్ రెడ్డి దూరంగా పోయారు. ఎందుకంటే ఇప్పటికే మునిగిపోయి ఇంకా పాతాళానికి పోతాం రా బాబు అని. వాళ్ళు తెలివైన వాళ్ళు. ఎందుకంటే ఏమాత్రం ఆశ ఉన్నా, ఏ కోసానన్నా మళ్ళీ వస్తామని ఆశ ఉంటే డెఫినెట్గా ఆయన కూడా ఉంటారు. వీళ్ళే రెండు పుంజీల మంది ఉన్నారు ఏంటండి. అతని రాష్ట్ర వ్యాప్తంగా అతని కేడరు, మంత్రులు చేసిన వాళ్ళు, ముఖ్య పాత్రలు వహించిన వాళ్ళు ఎవరెవరు అడ్రస్ లేరు, ఎవరు కనపడతలా. అతనికి ఆయన తెలుసు మళ్ళీ రామని, అందుకని బెదిరింపులు అయ్యింది. మళ్ళీ ఏమాత్రం అవకాశం ఉన్నా జాతకం ఉంటాడు కదా. అప్పుడు ఎలక్షన్లో నిలబడి వాడు ఏం చేస్తాడు, గెలిచే అవకాశం ఉంటే ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేస్తాడు. పోతే పోతే రాదు, వస్తా వస్తా అనుకున్నవాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. అది పరిస్థితి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.